अमर है, अमर है,
పండగ సాయన్న అమర్ హై, పండగ సాయన్న అమర్ హై, పండగ సాయన్న అమర్ హై.
अमर है, अमर है, अमर है, अमर है। పండుగ సాయన్న ఆశయాలను పండుగ సాయన్న ఆశయాలను పండుగ సాయన్న ఆశయాలను జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్,
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
పూలేసా. మామూలుగా.
పండుగ సాయన్న ఆశయాలను. జై పండుగ సాయన్న, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. పండుగ సాయన్న ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
పండుగ సాయన్న ఆశయాలను పండుగ సాయన్న ఆశయాలను జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్,
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
పూలేసా. అండ కానీ సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. One, two, three.
మామూలుగా.
పండుగ సాయన్న ఆశయాలను. జై పండుగ సాయన్న, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్,
జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్,
జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. పండుగ సాయన ఆశయాలను, పండుగ సాయన ఆశయాలను సాధిద్దాం, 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 సాధిద్దాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. పండుగ సాయన ఆశయాలను పండుగ సాయన ఆశయాలను జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై ముదిరాజ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
పండుగ సాయన్న అమర హై, పండుగ సాయన్న అమర హై, పండుగ సాయన్న అమర హై.
జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జోహార్ పండుగల సాయన్న.
జోహార్, జోహార్.
ఓకే.
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. నేటికి నూట యాభై సంవత్సరాల క్రితము పండుగ సాయన్న అనే ఒక తెలంగాణ రాబిన్హుడ్గా పేరుగాంచినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి కుల మత తారతమ్యం లేకుండా ప్రతి పేదవాని గుండెల్లో ధైర్యం నింపినటువంటి వ్యక్తి ఈరోజు ఆయన వర్ధంతి సర్భ సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ముదిరాజ్ సంఘాన్ని, ముదిరాజ్ యావత్ ప్రజానీకాన్ని ఈ సందర్భంగా కోరడమైనది. మరి ఈ సమాజానికి ఒక లోటు ఆయన చెప్పుకోవచ్చు. ఆయన లేనప్పటికీ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడానికి ప్రతి తాడిత పీడిత వర్గంలోని ప్రతి వ్యక్తి ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై జై ముదిరాజ్.
పండుగ సాయన్న ఇప్పటికీ ఒక నూట యాభై సంవత్సరాల క్రితము ఒక రాజ్యాన్ని వణికించిన ఒక రాబిన్హుడ్, పేద ప్రజలకు అండగా నిలిచి పేద ప్రజలకు ఎన్నో పెళ్లిళ్ళు చేసి ఎంతోమందికి తిండి పెట్టిన ఒక మహనీయుడు. భూస్వాముల అరాచకాలను ఎదుర్కొని భూస్వాముల గుండెల్లో నిద్రపోయిన ఒక మహావీరుడు. ఆయనకు రాబిన్హుడ్ అని పేరు అప్పట్లోనే ఇచ్చిండ్రు. అలాంటి వ్యక్తి మాకు ఇప్పుడు లేకపోవడము చాలా దురదృష్టకరం. మా ముదిరాజు వంశంలో పుట్టినందుకు మేము చాలా గర్విస్తున్నాం. ముదిరాజు అంటే చాలా గొప్ప కులం. మా మేము ఈ పండుగ సాయన్న ఆశయాలను ప్రతి ఊర్లో మేము దాన్ని కొనసాగిస్తామని, ఆయన విగ్రహాలు పెడతామని మేము నిశ్చయంగా ఉన్నాము. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై జై ముదిరాజ్.
జిల్లెలగూడ గ్రామంలో మూడు సంవత్సరాల క్రితము పండుగ సాయన్న విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాము. ఈరోజు జిల్లెలగూడ గ్రామంలో పండుగ సాయన్న విగ్రహానికి వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి మేము నివాళులు అర్పించుకున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో మన అధ్యక్షులు పులకరం శివశంకర్ గారి ఆధ్వర్యంలో మన పండుగ సాయన్న గారి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లెలగూడ వెంకటేశ్వర స్వామి గుడి మాజీ ధర్మకర్త మన యాదన్న గారికి, అలాగే శివశంకర్ అన్న గారికి, అలాగే మన సీనియర్ ముదిరాజ్ సంఘం నాయకులు సుదర్శన్ అన్న గారికి, అలాగే మన జనరల్ సెక్రటరీలు, కార్యదర్శులు, అలాగే అధ్యక్షులు కుమార్ గారికి, జిల్లాలో అధ్యక్షులు కుమార్ గారికి, జనరల్ సెక్రటరీ కృష్ణ గారికి, అలాగే మళ్ళీ జిల్లాలు కూడా ముదిరాజ్ సంఘానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి, బంధుమిత్రులకి, ముదిరాజ్ మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారం. సో ఈరోజు మన మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇలా ముదిరాజులు ఐక్యతతో ఉండడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఇలాంటి సన్నివేశాలు మనం చాలా అరుదుగా చూస్తుంటాము. ఎందుకంటే ఒక కులంలో ఐక్యత చాలా ముఖ్యం. ఎందుకంటే పుట్టినా చచ్చినా కులం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పుట్టుక అయినప్పుడు, ఎవరైనా చనిపోయినప్పుడు మన కులం ఎంత ముఖ్యమో అప్పుడు మనకు తెలుస్తుంది. ఈ తర్వాత తరాలకి చాలా చాలా తెలియని విషయం. సో మనం కులంలో మనం ముఖ్యంగా చూసుకుంటే మనము ఎంత ఎదిగాము, ఎంత ఒదిగాము అనేది కాకుండా ఎంత ముందుకు తీసుకెళ్తున్నాము, మనతో పాటు మనతో మనతో మనమే కాకుండా మనతో పాటు చాలా మందికి ముందుకు తీసుకెళ్తూ ఎడ్యుకేషన్లో కానీ అలా వాళ్ళకి ఎలాంటి విషయంలో కానీ మనం ముందు చేయాలని చెప్పి, మంచి చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మన మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇంకా మనం ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ముందు ముందు మనకు రాబోయే రోజుల్లో ఎలక్షన్ ఎలక్షన్స్ ఉన్నాయి. అలాగే ముందు ముందు మనం చాలా కార్యక్రమాలు చేస్తూనే ఉంది. సో విభజన కాకుండా, ఎలక్షన్ టైం విభజన కాకుండా మనం అందరం ఐక్యతగా ఉండి మనం మంచి కార్యక్రమాలు ముందు చేసుకోవాలని చెప్పి అందరూ కలిసికట్టుగా కోరుకుంటున్నాం.
ఇప్పుడు నువ్వు
మన ముదిరాజ్ కార్పొరేషన్ మీర్పేట్ మహాసభ ఆధ్వర్యంలో ఈ ఇంత మంచి మన పండుగ సాయన్న వర్ధంతి కార్యక్రమాన్ని కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా ముదిరాజ్ బంధుమిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వర్ధంతి పండుగ సాయన్న వర్ధంతి సందర్భంగా మన ముదిరాజులందరూ ఐక్యతగా ఉండి, అలాగే ఏ కార్యక్రమమైనా ఇప్పుడు వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికలలో మన ముదిరాజులందరూ ఒక తాటిపై ఏర్పడి మన ముదిరాజు తరఫునకెళ్ళి ఒక కార్పొరేషన్ టికెట్ ఏ పార్టీ సంబంధం ఇచ్చినా సరే ఎవరికైతే వ్యక్తికి ఇస్తారో ఆ వ్యక్తికి మనం అందరం కలిసికట్టుగా ముందుండి నడిపించి మన ముదిరాజులని ఐక్యత చాటుకోవాలని పేరు పేరున అందరూ కోరుకుంటున్నాను. పండుగ సాయి గారి ఆశయాలను ముందుకు కొనసాగిస్తామని.
జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ఈరోజు పండుగ సాయన్న వర్ధంతి సందర్భంగా మన మీర్పేట్ కార్పొరేషన్ ముదిరాజ్ మహాసభ జిల్లాలో కూడా కట్టల విగ్రహం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుల బంధువులందరికీ, మిత్రులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇంకా మునుముందుగాన మనకు ఇక్కడ చాలా చెరువులు ఉన్నాయి. అట్లా చెరువులు వెనుకబడిపోయిన ఆ చెరువులు మనం ఆక్యుపై చేసుకోవాలని చెప్పి ముందుకు మన ఒక మన ఎమ్మెల్యే గారికి విన్నపం చేసుకోవడం జరిగింది. ఇంతవరకు ఎలాంటి కొలికి రాలేదు. ఆ కొలికి అనేది తీసుకొచ్చి మన చెరువులు అన్వర్ చేసుకొని మంచిగా శుభ్రపరచుకొని మనం ఇంకా ఐక్యత ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని, అదేవిధంగా ఇంకా మనకు ఈ ఈసారి జిహెచ్ఎంసీ ఎలక్షన్ల కార్పొరేషన్ల మన ముదిరాజుకులకు చాలా జనాభా కూడా ఎక్కువ ఉంది. ఆ ఎక్కువ తగ్గట్టుగానే మీర్పేటలో ఒకటి, మన జిల్లాలో కూడా ఒకటి, రెండు టికెట్లు తీసుకొని మన విజయాన్ని సాధించాలని చెప్పి కోరుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమాలు ఏదైనా ఒక ముదిరాజు పిలుపునిస్తే ఇది ఒక పండుగ సాయన విగ్రహమే కాకుండా ఏదైనా ఒక ముదిరాజు బంధువులు ఆపతున్నా, ఏదైనా ఏ కార్యక్రమం చేసినా ఒక పిలుపునిస్తే ముందుకు రావాలని.